బిజెపికి చంద్రబాబు సీట్ల ఖరారు ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు ఇవే. ఏపీలో రెండు వేల పద్నాలుగు పొత్తులు రిపీట్ అవడం ఖాయమైంది. tdp, జనసేన, bjp కూటమిగా ఎన్నికల బరిలోకి దిగనున్నాయి. ఈసారి ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలవడమే లక్ష్యంగా bjp పాత మిత్రులతో కొత్త పొత్తులకు సిద్ధమవుతోంది. bjp ఈసారి ఏపీలో tdp, జనసేన సహకారంతో సీట్లు గెలవాలని భావిస్తోంది. ఇందుకోసం పెద్ద సంఖ్యలో సీట్లు కోరుతోంది. తాజాగా చంద్రబాబు బీజేపీకి కేటాయించే సీట్లపైన నిర్ణయం తీసుకున్నారు. ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలను ఖరారు చేశారు. ఏపీలో వైసీపీని ఓడించడం కోసం చంద్రబాబు ఏ ఒక్క అవకాశం వదులుకోవడం లేదు. ఇందుకోసం సొంత పార్టీ అభ్యర్థులను సైతం త్యాగాలకు సిద్ధం కావాలని పిలుపునిస్తున్నారు. పొత్తులో భాగంగా bjp జనసేనకు దాదాపు యాభై సీట్లు కేటాయించే అవకాశం కనిపిస్తోంది. జనసేన, tdp మధ్య ఇప్పటికే సీట్ల సర్దుబాటుపైన ఒక అంచనా వచ్చారు. bjp పొత్తులో ఇప్పుడు ఆ సీట్ల వ్యవహారంలో మార్పులు చేస్తున్నారు. జనసేన ముందుగా నలభై సీట్లు కోరినా bjp కలయికతో ఆ సంఖ్య ఇరవై ఐదుకు పరిమితం కానుంది. bjp ఇరవై ఐదు అసెంబ్లీ, పది ఎంపీ స్థానాలు కోరుతోంది. అయితే చంద్రబాబు నుంచి తాజాగా ఆరు ఎంపీ స్థానాలు, పదహైదు అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు అంగీకరించినట్లు తెలుస్తోంది. bjp కోరిన స్థానాలపైన కసరత్తు చేసిన చంద్రబాబు తాజాగా బీజేపీకి కేటాయించే స్థానాలపైన స్పష్టత ఇచ్చినట్లు సమాచారం. అందులో భాగంగా అరకు, విశాఖపట్నం, ఏలూరు లేదా రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, రాజంపేట ఎంపీ స్థానాలను బీజేపీకి ఇచ్చేందుకు చంద్రబాబు అంగీకరించారని తెలుస్తోంది. విశాఖ నుంచి జీవీఎల్ నరసింహారావు, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, విజయవాడ నుంచి సుజనా చౌదరి, రాజంపేట నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పోటీలో ఉంటారని చెప్తున్నారు. అదేవిధంగా పదహైదు ఎమ్మెల్యే స్థానాలపైన నిర్ణయం జరిగిందని తెలుస్తుంది. అరకు, విశాఖ ఉత్తరం, Srikakulam, Kakinada city, Rajahmundry, Rajahmundry city, Unguturu, Tadepalligudem, Kaikaluru, Vijayawada central, Kalahasti, Madanapalle, Jammalamadugu, Dharmavaram, Guntakal, Ongole, Prathipadu నియోజకవర్గాలు ఉన్నాయని సమాచారం. బీజేపీకి కేటాయించే ఈ ఎంపీ, అసెంబ్లీ స్థానాలలో పలు సీట్లు tdp ఈసారి గెలిచే అవకాశం ఉన్నాయనే ధీమా ఆ పార్టీ నేతల్లో కనిపిస్తోంది. రాజమండ్రి నుంచి సోము వీర్రాజు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, ధర్మవరం నుంచి వరదాపురం సూర్యనారాయణ పేర్లు ఇప్పటికే ఖాయమైనట్లు చెబుతున్నారు. ఒంగోలు, విజయవాడ సెంట్రల్ స్థానాలపైన tdp జ tdp జనసేన నుంచి పోటీ ఉంది. ఇప్పుడు ఈ రెండు స్థానాలు బీజేపీకి కేటాయించాలని భావిస్తున్నారు. దీని ద్వారా పొత్తులో భాగంగా bjp జనసేనకు తొమ్మిది ఎంపీ, నలభై అసెంబ్లీ స్థానాలు tdp వదులుకొ వదులుకునేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. దీంతో బీజేపీకి కేటాయిస్తున్న సీట్లపైన tdp జనసేనల్లో ఆశావాహులు పెద్ద సంఖ్యలో ఉండటంతో తుది నిర్ణయం ఏంటనేది రెండు పార్టీలలోనూ ఆసక్తికరంగా మారుతోంది. ఇది వ్యూవర్స్.